అలానే గురువుగారికి, సిద్ధమంత్రం గురువుగారికి పాదాభివందనాలు. ఇంకెవరైనా ముందుకొచ్చి గోమాతల కోసం సహాయం చేస్తే ఇంకా మేము ఎన్నో గోమాతలని కాపాడగలుగుతాము. లేని వల్ల ఇంకా మేము కూడా గోమాతలను కాపాడలేము. ప్రతి ఒక్కరు ఒక్క రూపాయితో సహా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. జై శ్రీరామ్, జై గోమాత, జై అరుణాచల శివయ్య. చూడండి, మా గోమాతలకి ఇప్పుడు ఈ సమయంలో గడ్డి అవసరం కాబట్టి గడ్డి చాలా తెప్పించినాం. ఇంకా దీని మీద పట్టలు కప్పాలి. అటు సైడ్ గిట్ట ఉంది, అటు సైడ్ పట్టలు కప్పినాం గడ్డి మీద. అటు సైడ్ గిట్ట, ఈ సైడ్ పట్టలు కప్పినాం. ఇంకా ఇది నిన్న వచ్చిందనమాట. నిన్న వస్తే దీని మీద అంటే పట్టలు కప్పాలి. ఇంకా కప్పిస్తుంది అటు సైడ్. దయచేసి ఇంకెవరైనా కొంచెం మా గడ్డి గోమాతల కోసం గడ్డి కోసం ఎవరైనా మీరు ముందుకు వచ్చి సహాయం చేయాల్సిందే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ గడ్డికి ఒక ట్రిప్ వచ్చి 15,000 రూపాయలు అవుతుంది. 15,000 రూపాయలు అంటే గడ్డి మినిమం మేము ఇప్పటిదాకా ఒక 18 నుంచి 20 ట్రాక్టర్ దాకా తెప్పించినాం అన్నమాట. ఆ గడ్డికే మినిమం ఒక 3 లక్షల దాకా అయింది గడ్డికి డబ్బులు. ఇంకా కొంతమంది కొంచెం దాతలు ముందుకు వచ్చి గడ్డి కోసం ఇచ్చారు. ఇంకా కొంచెం ఇంకా గడ్డికి ఇంకొంచెం డబ్బులు ఇవ్వాలి ఇంకా మేము చాలా వరకు. ఏంటంటే గోమాతలకి ఏంటంటే గడ్డి ఎక్కువ ముఖ్యం అనమాట. గడ్డి లేకుంటే ఇంకా మేము కూడా goshala మెయింటైన్ చేయలేకపోతాం. ఏంటంటే మేము గడ్డి లేక నిన్నేమో ఒక 20 ఆవులు, ఒక 3 రోజుల క్రితం ఏమో ఒక 70 ఆవులు దాకా అనమాట. అయితే అవి మన గోశాలలో దించుకొని దాన్ని సాదుకునే పరిస్థితి గిట్ట లేదనమాట. మనకి కాపాడే పరిస్థితి గిట్ట లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఎన్నో ఆవులు తరలిస్తారు. ఏంటంటే ఒకటి ఏంటంటే కొంతమంది బాధపడవచ్చు, కొంతమంది బాధపడవచ్చు. ఏంటంటే మాకు అనిపించేది ఏంటంటే ఇంతగానం చేస్తున్నా కూడా ఎవరు కొంచెం మా కోసం ముందుకు రావట్లేరు, goshala కోసం గోమాతల కోసం ఎవరు సాయం చేస్తలేరు అని ఒకటి బాధ. దానికోసం ఏం చెప్తున్నా అంటే చాలా వరకు ఏంటంటే మన రాజమౌళి సార్ ఒక మాట కోపం లేదు అన్నందుకు చాలామంది ఇట్లా అంటారా అట్లా అంటారా అని అన్నారు. ఏంటంటే ఆయన బాధతో అన్నారు ఆ విషయం. ఏంటంటే మాకు తెలుసు రాజమౌళి సార్ గురించి బాగా. ఏంటంటే మీ ఇక్కడ చుట్టుపక్కల మా పక్కనే ఉంటాడు రాజమౌళి సారు. వాళ్ళు ఒక అనాథాశ్రమం ఒక దత్తత తీసుకున్నారు వాళ్ళు రాజమౌళి సార్ వాళ్ళు. ఇంకా గుడి కోసం వాళ్ళు శివాలయం గిట్ట కట్టిస్తానికి సిద్ధంగా ఉన్నారు. బ్రహ్మంగారి గుడి గిట్ట కొంచెం వాళ్ళు సాయం చేసిర్రు. పేదల కోసం ఒక క్లినిక్కే కట్టించారు. వాళ్ళు చెప్పుకోరు, పెద్ద పెద్ద వ్యక్తులు ఏం చెప్పుకోరు. ఒక వినాయక చవితి వచ్చిందనుకో, వినాయక చవితి వస్తే రాజమౌళి సారే దగ్గర ఉండి మరి వినాయకునికి మొత్తం డెకరేషన్ ఆయనే చేస్తాడు. ఆయన ఆయన ఏంటంటే ఆయన చెప్తే అలాగ తోటలో ఉంటారు, వందల మంది పనులు ఉంటారు. ఆయన గిట్ట ఆ పనులు ఒక్కరు గిట్ట ఏం చెప్పాడు సారు. ఆ సారే మాడాకు తెంపుకొచ్చి మాడాకు మొత్తం సార్ మాడాకు కట్టి పూలు పెట్టి వినాయకుని గిట్ట మొత్తం ఆయన దగ్గరుండి చేస్తాడు రాజమౌళి సారు. నేనేమంటున్నానంటే అంటే అది పక్క అదొక విషయం. అంటే మన గురించి మాట్లాడుతున్నాం, మళ్ళీ దాని గురించి టాపిక్ డైవర్ట్ అవుతుందేమో. ఇలా ఇంతమంది మాట్లాడుతురుగా, ఇన్ని ఆవులు పోతున్నాయి, ఇంత తరలిస్తురు, ఇంత తెలుసు అందరికీ కోతకి ఎట్లా పోతున్నాయి సంగతి అని. కానీ దాని గురించి ఎవరు ఒకరు గిట్ట మాట్లాడరు. ఎందుకంటే అతను ఫేమస్ కాబట్టి ఆయన గురించి ఏదో మాట్లాడితే మనం ఫేమస్ అవుతాం అన్నట్టు వాళ్ళు మాట్లాడతారు కొంతమంది. ఇన్ని ఇన్ని పోతున్నాయి, తరలిస్తారు, ఇన్ని కోతకు పోతున్నాయి, అది సప్లై చేసేది ఎవరు అనుకున్న మన హిందువులే. మళ్ళీ ఆ బండ్లు మన హిందువులే. అవి ఆపారు. ఎవరు సాయం చేస్తాం గిట్ట ముందుకు రారు. దయచేసి అంటే మిమ్మల్ని ఉద్దేశం కాదనుకోండి, అంటే నాకు అనిపించింది అట్లా చెప్తున్నాను. దయచేసి ఎవరైనా కొంచెం ముందుకొచ్చి మా goshala కోసం సాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా goshala కోసం ఇంతవరకు కొంచెం ముందుకొచ్చి గిట్ట మాకు నిఖిల సైన్యం అంటే నిఖిల గురువు గారి భక్తులు గిట్ట మాకు చాలా సాయం చేసిర్రు. అలానే గురువు గారికి, సిద్ధమంత్రం గురువు గారికి పాదాభివందనాలు. ఎందుకంటే సిద్ధమంత్రం గురువు గారు ముందుకొచ్చి సాయం చేసినందుకు. దయచేసి కొంచెం ఎవరైనా కొంచెం మీరు సాయం చేస్తేనే మేము గోమాతలను కాపాడగలుగుతాం, goshala నడపగలుగుతాం. మీరు సాయం చేయని యెడల మేమేం చేయలేము అన్నమాట. మీరు చూడండి, మీరు చేసే సాయం గడ్డి సాయం ప్రతి ఒక్క గోమాత చూపిస్తాను మీకు. చూడండి, ఇట్లా ప్రతి ఒక్క గోమాత ఇక గడ్డి తిన్నప్పుడల్లా మిమ్మల్ని తలుచుకుంటాయి ఖచ్చితంగా అవి. ఎందుకంటే మేము మా కోసం కాదు కండి, ఇప్పుడు గోమాత కోసం. goshala ఎంత చూడండి, ఇన్ని గోమాతలు ఉన్నాయి, చిన్న చిన్న దీంట్లోనే పుట్టి దీంట్లోనే ఉన్నాయి గిట్టున్నాయి. చూడండి ఇన్ని గోమాతలు తిన్నప్పుడల్లా మిమ్మల్ని గడ్డి ఇలా సాయం చేసేందుకు గోమాత ఆశీర్వదిస్తుంటుంది మిమ్మల్ని ఎల్లవేళలా. ఎందుకంటే మీరు చేసిన పుణ్యం నా కోసం కాదండి, గోమాత కోసం. మీరు చేసిన పుణ్యం ఎప్పుడైనా జీవితాంతం గోమాత ఆశీర్వదిస్తూనే ఉంటుంది. అంటే చూడండి ఎట్లా ఇన్ని గోమాతలు మనం కాపాడి ఇప్పుడు ఎంత ఆనందంగా ఉన్నాయి చూడండి మన గోశాలలో. ఎందుకంటే చూడు, goshala కాపాడడం వల్ల దాని పిల్లలు గిట్ట దానికి పుట్టినాయి, అవి గిట్ట చూడు ఎంత సంతోషంగా ఉన్నాయి. అదే కాపాడకుంటే అది చనిపోదు, చనిపోయినాక మనకి ఎంతో పాపం తాకుదు. మీరు చేసిన goshala కోసం ఇప్పటిదాకా చేస్తున్న ప్రతి ఒక్కరికి దీని కూడా పిల్ల పుడుతుంటుంది. ఇప్పటిదాకా మీరు goshala కోసం సాయం చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. చూడండి ఇంకొకటి లేవలేని పరిస్థితి ఉంది. దాన్ని కొంచెం కింది కనండి పెట్టు, తింటుంది.
తాగలేదు.
చూడండి, దీంట్లో ఉన్న ప్రతి ఒక్క గోమాత మనం కాపాడినే, ఈ కాపాడ మనమే అందరం, మనందరం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ గోశాలకి ప్రతి ఒక్కరు ఒక్క రూపాయితో సహా సాయం చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఎందుకంటే గోమాత ఎల్లప్పుడూ వాళ్ళకి ఎప్పుడు మంచిగా జరుపుతుంది. ఎందుకంటే మీరు చేసిన సహాయం నేను మర్చిపోవచ్చేమో, కానీ గోమాత ఎప్పుడు దేవత, సకల దేవతలు ఉన్నా ఎప్పుడు గుర్తుపెట్టుకునే ఉంటుంది. మీరు చేసిన సహాయానికి మరీ మరీ చెప్తున్నా, మీరు ఇంకెవరైనా ముందుకొచ్చి గోమాతల కోసం సహాయం చేస్తే ఇంకా మేము ఎన్నో గోమాతలని కాపాడగలుగుతాము. లేని వల్ల ఇంకా మేము కూడా గోమాతలను కాపాడలేము. దయచేసి ముందుకు రండి కొంచెం. ఏంటంటే చేయాలన్నా ఉన్న గిట్ట, చేయాలని ఇప్పుడు చేయాలన్న ఉన్న గిట్ట చేస్తానికి ఎవరైనా ఒకరు సహకరిస్తే నేను చేయగలుగుతాను. ఎవరు సహకరించలేనిది ఇంకా నేను గిట్ట నా వల్ల గిట్ట కాదనమాట పరిస్థితి. దయచేసి అర్థం చేసుకోండి. దయచేసి మీరు ఇంకో విషయం ఏంటంటే మా goshala గురించి కొంతమంది ఇంకా అలా మిత్రులకి అలా తెలియజేస్తారు. వారికి గిట్ట ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు తెలియజేయడం వల్ల వాళ్ళు గిట్ట మాకు కొంచెం ఎంతో అంత సహాయం చేయగలుగుతారు. మీరు వీడియో షేర్ చేసి మీరు మా goshala గురించి చెప్పడం వల్ల. ఎన్ని రోజుల నుంచి మేము వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయంటే రైతుల కాడ ఎవరి కాడ గడ్డి లేదు, ఉన్న వాళ్ళైనా గిట్ట డిమాండ్ అవుతున్నాను గడ్డి. ఇంకా కొంచెం రైతుల కాడ పోయి ఆ గడ్డి దొలాడుకొస్తానికి ఇంకా ఈ వీడియోస్ గిట్ట తీస్తానికి టైం లేదు. అందులో ఒకటి మా పని ఇటువరకు పని చేసే వాళ్ళు గిట్ట వాళ్ళు వెళ్ళిపోయారు ఇద్దరు. మళ్ళీ ఈయనకి రోజుకు ఒక 800 ఇచ్చి పెట్టుకున్నాం పనికి, అంటే ప్రస్తుతానికి పెట్టుకున్నాం. అట్లా జీతగాళ్ళకి గిట్ట మాకు ఫుల్ ఇబ్బంది. ఎందుకంటే goshala మెయింటైన్ చేయాలంటే చిన్న విషయం కాదు. మీరు సాయం చేయడం వల్లనే గోమాతలు బతుకుతాయి, goshala నడుస్తుంది. ఇది ఒక్కటి దయచేసి వినండి. జై శ్రీరామ్, జై గోమాత, జై అరుణాచల శివయ్య. అరుణాచల శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. goshala ఎల్లప్పుడూ నడవాలని, గోమాత ఎల్లప్పుడూ ఆనందంగా ఇలానే మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై గోమాత, జై అరుణాచల శివయ్య.